ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ నారా లోకేష్ వైసీపీ పైన విడిచిపెడుతున్నారు. ఈ యొక్క అంశంపైన మనతో మాట్లాడడానికి విజయవాడ వైఎస్ఆర్సీపీ కోఆప్షన్ మెంబర్ అయినటువంటి అలీం గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా లోకేష్ గారు మీ పార్టీ పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు. కుర్చీ మడత పెట్టంటూ కూడా ఒక డైలాగ్తో మీ పార్టీ పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఏమో
మా నాయకుడు షర్టు, హ్యాండ్ షర్టు ఎవరైనా పనికి వెళ్ళేటప్పుడు కొంచెం ఆయిల్ తగిలిద్దని, మట్టి తగిలిద్దని షర్టు మొదలు పెడతాం. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అది చెప్పారు, మనం యుద్ధానికి సిద్ధం, మనం కష్టపడాలంటే కాల్ షర్టు యొక్క గుండీలు ఇప్పాలి, కష్టపడదామని చెప్తే ఇవాళ కుర్చీలు మడత పెట్టే పని చేస్తారా? కుర్చీలు మడత పెట్టే పని మీకు ప్రజలు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే చేశారు టీడీపీ గవర్నమెంట్కి. కుర్చీలు కాదు, అన్నీ మడత పెట్టి పెట్టారు. ఇరవై మూడు సీట్లకి మీకు కేయటం కైవసం చేశారు. కానీ ఇవాళ మీరు చేస్తున్న ఆరోపణల వల్ల ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు, ఆ పథకాలే అతనికి బలంగా మారి రేపు మీకు శాపాలుగా మారి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి బలంగా మారి టీడీపీ గవర్నమెంట్ టీడీపీ టీడీపీకి శాపాలుగా మారుతాయని సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే రేపు అనంతపురంలో కూడా సిద్ధం సభ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎలా ఉండబోతుంది? ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారు అంటున్నారు. ప్రస్తుతం ప్రజల ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందంట.
రేపు రాబోయే కాలంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మేము మళ్ళీ అధికారంలో వస్తున్నాం. దానిగా ఇంకా మంచి పథకాలు ఏమున్నాయి, ఇంకా మా మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది రేపు పద్దెనిమిదో తారీఖు. రేపు పద్దెనిమిది తారీఖు మా మేనిఫెస్టోలో మేము చాలా ప్రజలకి చాలా సంతోషమైన మేనిఫెస్టో రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
చెప్పండి సార్, టీడీపీ జనసేన కూటమి అంటే అసలు వాళ్ళు ఏంటి పొత్తులు ఏంటో కూడా ఇంకా క్లారిఫై లేదు. ఎన్ని సీట్లు ప్రకటిస్తారంటో కూడా తెలియదు. ఈరోజు ఎన్నికలు ఇంకా దరిదాపులు రెండు నెలలు ఉన్నాయి. మీ పార్టీ మాత్రం ఒక్కొక్క ఇన్ఛార్జిని ఒక్కొక్క నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ నియమిస్తూ ముందుకు వెళ్తున్నారు. అసలు ఏంటి వాళ్ళ స్టాండ్ ఏంటి, వాళ్ళ వ్యూహాలు ఏంటంటే?
వాళ్ళు ఇవాళ ఏమున్నా మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళ వ్యూహాలు ఏమున్నా మా వ్యూహం ఒకటే. మా వ్యూహం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి పరిపాలన అందించాలి. మేము ఇప్పుడు దాకా అందిస్తూ వచ్చాం. దానికి నిరీక్షణమే ప్రతి ఎలక్షన్లు చూసుకోండి మీరు. మేము పంచాయతీలు కానివ్వండి, కార్పొరేషన్లు కానివ్వండి, ఎప్పుడు జెడ్పీటీసీలు కానివ్వండి, ఉప ఎన్నికలు కానివ్వండి, తిరుపతి ఎలక్షన్లు కానివ్వండి, ఎక్కడైనా కడప కడప ఎలక్షన్లు కానివ్వండి, ఎక్కడైనా చూడండి మేము ఘన విజయం సాధించామా లేదా? అదే రిజల్ట్ ఏదైతే రెండు నూట యాభై ఒక్క సీట్లకి ఇచ్చారో అలాగే ప్రజలు ఇసుకుంటూ వచ్చారు. కుప్పంలో కూడా మేము మున్సిపాలిటీలు క్లీన్షిప్ చేయడం జరిగింది. అలాగే రానున్న కాలంలో chandrababu గారిని ఓడిపిస్తాం, లోకేష్ గారిని ఓడిపిస్తాం. మేము pawankalyan గారికి ఒక్క సీటు కూడా వచ్చింది కదా, ఆ ఒక్క సీటు కూడా రాకుండా తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చెప్పండి సార్, విజయవాడ నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు. ఈరోజు గత ప్రభుత్వంతో పోలిస్తే విజయవాడ నగర అభివృద్ధి, మేయర్ పాత్ర కానీ మీ యొక్క మీ యొక్క సభ్యుల పాత్ర ఎలా ఉందండి?
అసలు విజయవాడ నగర పాల సంస్థ చేస్తున్న అభివృద్ధి పనులు ఇవాళ ఎటు ఎటువైపైనా చూడండి, మా విజయవాడ అనేది ఒక క్లీన్ అండ్ గ్రీన్గా కనిపిస్తుంది. దీనికి నిదర్శనం మా మేరమ్మ, దీనికి నిదర్శనం మా ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు. ఎందుకంటే ఇవాళ మేము రెండు అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది. ఢిల్లీ పిలిపించి మాకు అవార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే మాకు ఈ అవార్డులు వచ్చాయంటే మనం శుభ్రంగా ఉన్నాం కాబట్టి అవార్డులు వచ్చాయని సందర్భంగా తెలియజేస్తున్నాం.